హాయ్ అండి, ఇది కార్తీక మాసం morning vlog అన్నమాట. మేము ఈరోజు తెల్లవారుజామున 3ంటికి లేసామండి. ఈరోజు నది స్నానాలు చేస్తారు, కానీ ఇక్కడ మాకు కాలువలో వాటర్ అనేవి తక్కువగా ఉన్నాయండి. అందుకే ఇంట్లోనే మేము గోరువెచ్చటి నీళ్ళతో తలస్నానం చేసాము. ఇది మా ఇంట్లో ఉన్నటువంటి ఉప్పలమ్మ గుడి అండి. మేము 5:30 కల్లా శ్రీ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. కానీ అప్పటికే అక్కడ చాలా మంది జనాలు అనే వాళ్ళు వచ్చేసి ఉన్నారు. లోపల దీపాలు వెలిగించుకోవడానికి కుదరక కొంతమంది ఇక్కడే వెలిగిస్తున్నారండి. మేము కూడా లోపలికి వెళ్ళొచ్చాను, కానీ అసలు నించొని కూడా అక్కడ కొద్దిసేపు అయినా వెలిగించుకోవడానికి ఛాన్స్ లేకుండా ఉంది. ఇక్కడ రావి చెట్టు అను వేప చెట్టు కలిసి ఉన్న చెట్టు అండి ఇది. మేము కూడా ఇక్కడే వెలిగించామండి. ఇక్కడ కూడా వెంటనే ఏం కాలేదండి వెలిగించడం. ఇంకోసేపు నించున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఇలా క్యూ కట్టేసుకొని ఇక్కడ వెలిగించామన్నమాట. ఒత్తులైతే వెలిగించాం, కానీ దర్శనం చేసుకోవటం కుదరలేదండి. ఈవినింగ్ వెళ్దామని మేము రిటర్న్ వచ్చేసాము. పక్కన రామాలయం టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళామండి. అక్కడ చిన్న పర్ణశాల అంటారు, అక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ రామాలయం టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం అండి. రామాలయం టెంపుల్లోనికి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి ఇది. కాకపోతే నేను లోపల వీడియో ఏమీ తీయలేదండి. ఇక్కడ ధ్వజస్తంభం అండి. లోపల మనకి ఆరెంజ్ కలర్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇది పర్ణశాల లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. మనకి ఇక్కడ రాముల వారి పాదాలు కూడా ఉన్నాయి. భద్రాచలం తర్వాత పర్ణశాల ఇంకెక్కడైనా ఉంది అంటే నాకు తెలిసి ఇక్కడే అండి. మనకి అక్కడ ఎలాంటి వ్యూ అనేది ఉంటుందో ఇక్కడ కూడా కొంచెం అలానే ఉంటుంది సిమిలర్ గా. ఇక్కడ నాగమ్మ దేవత అండి. ఇక్కడ రాముల వారు మాయలేడి గెటప్లో ఉన్నటువంటి రాక్షసుడిపై బాణం సంధిస్తున్న దృశ్యం అండి. ఇక్కడ కైలాసంలో ఉన్నటువంటి శివపార్వతులండి. ఇక్కడ కూడా చాలా మంది కార్తీక దీపాలు వెలిగిస్తున్నారండి. మాకు తెలుసుంటే మార్నింగ్ ఇక్కడికే వచ్చేవాళ్ళం. నాకు తెలియదు ఇక్కడ కూడా వెలిగిస్తారు అని. ఇక్కడ ఉసిరి చెట్టు, తులసి చెట్టు కూడా ఉందండి. ఎవరైనా సరే టెంపుల్కి వెళ్ళి వెలిగించడానికి కుదరని వాళ్ళు కూడా ఇంట్లో తులసి చెట్టు ఉన్నా అక్కడ కూడా వెలిగించుకోవచ్చు.
ఇక్కడ రాముల వారు, సీతమ్మ వారండి. ఇక్కడ లక్ష్మణుల వారు. ఇక్కడ భిక్షగాడి రూపంలో ఉన్నటువంటి రావణాసురుడు, సీతమ్మ వారు. ఇక్కడ రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకెళ్లేటువంటి దృశ్యం అండి. ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఇక్కడ విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులకు విద్య బోధిస్తున్నటువంటి దృశ్యము. ఇక్కడ ఇంకొన్ని సన్నివేశాలు ఉన్నాయండి, కానీ వాటి గురించి నాకు క్లియర్గా తెలియదు. అందుకే తెలిసిన వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ టైప్ ఒకటి ఉందండి, కానీ ఇప్పుడు వాటర్ లేవు. దూరంగా కనిపిస్తున్న దృశ్యం ఏంటంటే ఆంజనేయ స్వామి సీతమ్మ వారిని లంకలో కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ భటులకు దొరికిపోతాడు కదా ఆంజనేయ స్వామి. అప్పుడు ఆంజనేయ స్వామి రావణాసురుని ఎదురుగా కూర్చొని తనతో మాట్లాడే దృశ్యం అండి ఇది. ఇక్కడ నుంచి మనము వచ్చిన ప్లేసెస్ అన్ని కనిపిస్తాయండి. ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ అన్నయ్యని తీసుకొని వెళ్ళిపోదాం రా అంటుందండి, కానీ ఏమో వాడేమో రావట్లేదు. ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళేటప్పుడు 6:30 అలా అయిందండి. ఇక్కడ విష్ణుమూర్తి అండి. ఇక్కడ భరత శత్రుఘ్నులకు పట్టాభిషేకం జరుగుతుందండి. Morning vlog అనేది ఇవాళ ఇలా కంప్లీట్ అయిందండి. మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ కోసం వెయిట్ చేద్దాం. Thank you for watching this video.